పట్టుకో పట్టుకో దాని అక్క. మళ్ళా ఇది ఉగిసిపారిపోనా ముట్టుకోకనే అరుస్తుంది ఇది. ఊరికే నక్క కదిలించకనే అట్లా అరుస్తుంది పుల్లయ్యే.
ఏందయ్యా నీ పాత్రలో నీవు బజార్లో ఆ ప్రకారంగా తిప్పలాడి కొడతా ఉండవి ఎందుకప్ప అట్లా?
ఇట్లా చేస్తుంది నాకు.
ఏం చేసిందయ్యా?
ఎక్క నాకు పది మందిలో ఇట్లా చేస్తుంది ఇది నాకు ఇట్లా ఇది.
ఏం చేసింది?
నువ్వు ఇంట్లో ఉండాలే, రాణివాసంలో ఉంటే గంటకు రావద్దే, నువ్వు మనిషి ఇది బ్రాహ్మణీసుడిట్లుంటావు.
ఆ,
ఊర్లో వాళ్ళంతా ఏమంటా ఉన్నారు తెలుసునా?
ఏమంటా ఉండారు?
ఆడోళ్ళకు అడుగు, తమిళ చెట్లకు పుల్లు కట్టేవాళ్ళకు
ఆ,
ఏమంటా ఉన్నారు?
ఏమంటా ఉండారు? నాకెట్లా తెలుస్తుందప్ప వాళ్ళు అనుకుండేది.
ఆయమ ఆయమను ఎండకు పంపించద్దన్నా, బయటికి రానివద్దు, లోపలనే రాణివాసంలో పెట్టాలా అన్నా.
ఓహో, ఆ, ఏమి ఉండకమాయనేపా?
ఉండగమాయనమ్మా ఉండగమాయనమ్మా అంటా ఉంటావు. ఉండాల మరి.
ఆ,
నడి బజార్లో వచ్చి ఆడ చావిడి ముందర బీము లేవు, బ్యాళ్ళు లేవు, అలసందలు లేవు, కందులు లేవు, అనుములు లేవు అని గుర్తుందా అని అక్కది.
లే బాగా వచ్చింది చూడు.
ఆ, లేవేమో వచ్చి అడిగింది లేవయ్యా నీ
మంచి
వాళ్ళ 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 పెద్ద ఆడ
పాత్ర.
అది చూడు అట్ట బాగా తీయ.
బజార్లోనే ఉండాడు, నాకు ఎంత చింతనం అవుతుంది నడిపన్నా.
ఆ,
ఇంకా ఏమ్మా చిన్నమామ ఇంకా ఆడే నిలబడుకో ఉన్నాడు.
ఎవరు?
అయ్యో నీకేం ఎప్పుడు బల్లాపకులు చెప్తా ఉంటావు, బగ్గీలు పోతా ఉంటాడు చూడు.
ఆహా, సరే సరే సరే.
మరి ఇంకా వాళ్ళంతా ఉండారు, నా వాళ్ళ ముందర ఏంటివి లేవు, నాకు అనుములు లేవు, ధనియాలు లేవు, అవి లేవు అని నా కూర్చో నాకు ఎంత చింతనమన్నా. ఇంట్లో వంట చేయ, భోజనం చేయ, టిఫిన్ పెట్టా, ఇడ్లీ చేయ, దోశ పోయా, అవి పెట్టు ఇవి పెట్టు అంటా ఉన్నాను. ఏంటివి లేవంటే నాకు ఎంత చింతనమో, నాకు బజార్లో జనాల ముందర నాకు ఎంత అవమానం ఉంటుంది నువ్వు చెప్పు కుల్లాయప్ప.
ఆ, ఏమో లేవేమో వచ్చి అడిగింది లేపా.
లేనిదేమో కరెక్టే, ఇంట్లో ఒక చటాకులు లేవు, చేసి పెట్టేదానికి ఏమో రోగమా దానికి?
ఒరే నీ పాత్ర లేనిది ఎట్లా చేసి పెడుతుంది లేపా?
అది లేనిది నువ్వేం ఇట్లా చెప్తావు? ఆ లేనిది ఎట్లా దండిగా చేస్తున్నావు, నీళ్లు పెట్టి పొయ్యి మీద పెడితే మంటేస్తే ఎందుకు కాదు భోజనము.
ఆ,
ఆవిడ ఆవిడ సీదా పోయినా వాళ్ళ పెద్ద ఇంట్లో పన్నెండు మూట్లు బియ్యం వేసుకొచ్చినాయి.
ఆ, అబ్బా
ఇంకా ఇంకా ఆ బజార్లో పోయి ఆ మంగళవాళ్ళ సీనా దగ్గరికి పోయి ఎనిమిది మూట్లు ధనియాలు వేసుకొచ్చినాయి.
అబ్బా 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 అబ్బా, ధనియాలు ఎందుకయ్యా అన్ని?
ఆ సుదర్శన ఇంట్లో ఆరు మూట్లు బ్యాండ్లు, ఎనిమిది మూట్లు పిసుర్లు.
అన్నీ అయిపో ఇంట్లోనే ఉన్నా.
నేను పతి ఇద్దరు అవే పిసురులే తాగుతా ఉండేది పొద్దున్నే పొద్దున్నే.
పెసూర్లయ్యా.
అవే అవే రాగిపిండి. ఇంకా రాగిపిండి కావాలా మాకు, ముద్ద చేసుకొని తింటా ఉంటాము మా పెద్దమామ నేను అంటా ఉంటే,
ఎవరు?
వీళ్ళ పెద్దమామ ఆయప్ప ఓ అబ్బాయి ఓ నేను పెళ్లి పెత్తనం పోయినప్పుడు ఆయప్ప ఒక గంట ముందు ఆయప్ప వచ్చినాడు, గంట వెనుక నేను వచ్చినాను.
వరు వరు ఈమ్మకు పెళ్లి పెత్తాను. ఎవరు ఆయప?
ఆ పెద్దప్పయ్య
ఓహో.
వాళ్ళ ఇంట్లో ఒక ఆరు మూట్లు పిండి వేసుకొచ్చిన, వేసుకొచ్చి దాని వాసన కొట్టిన. ఆ టైలర్ ఉండలేదా? ఏంటి టైలరు? ఎవరు ఎవరు అక్క? ఆ టైలర్ ఉండలేదా నడిబజార్లో? ఆ టైలర్ చెప్పిన, అన్న నీ మీ వదిన అడుగుతుంది, దాని కింద ఒక చేతిలో దాని కింద ఆ చేతిలోకి రెండు ఒక రెండు కేజీలు బెల్లం పెట్టు అని. ఇంకా అది మాట్లాడకుండా రెడీ అయ్యి ఇంకా నేను కావలసినవన్నీ తీసుకొని చూడే చూడే కుల్లాయప్ప, మరి తల రామప్ప తమ్ముడు కృష్ణప్ప అన్న పేరు చెప్పిస్తూ ఆ భగవన్నామ సంకీర్తనలో తమ్ముడు కృష్ణప్ప గారు శ్రీకృష్ణ పరమాత్ముడుగా మనకిక్కడ వంద రూపాయలు ఆయన అన్న ఏమే రక్తాన్ని పంచుకొని పుట్టినాడు చూడు.
ఏపా?
ఏమి వినబడతా ఉంది నీకు?
వినబడతా ఉందప్పా.
ఆ కిట్టప్ప కిట్టప్ప మనకు నూరు రూపాయలు ఇచ్చి రామప్ప అన్న పేరు పొగిడిస్తున్నాడు. మరి ఆ ఆ కిట్టప్ప కీర్తి ఉండాలా ఏమే?
అవును
ఆయన కుటుంబ సభ్యులు, ఆయన పుత్ర పౌత్రాదులు ఆయన ఆరోగ్యము చేత ఆ అందరూ సుఖముగా ఆనందముగా వారి ఆశీస్సులై రామప్ప కూడా మంచి జన్మే ప్రసాదించాలని కూడా మనం వేడుకుంటున్నాము కులాయ్యే.
అవునప్పా.
ఇంక నేను నాకొద్దు ఇది,
ఎట్లో భార్య భర్త సర్దుకొని పోండి అయ్యా.
నాకు అక్కర్లేదు, ఇడిచిపెట్టేస్తా ఉన్నాను.
వరి నీ అసలు ఇడిచిపెడితే ఎట్లయ్యా? ఎట్లో భార్య భర్త సర్దుకొని పోండి.
అవసరం అంతా మా ఆ మాట మాట్లాడదు, నాకు అక్కర్లేదు, నాకు ఇడిచిపెట్టేస్తాను, నాకు ఇంక వద్దు.
అబ్బా సరే, ఎట్లో పోతే పోనీ ఇడిచిపెట్టేయప్పా.
ఇడిచిపెట్టేస్తే నువ్వు కట్టుకోవాలని ఉన్నావా?
వరి నీ పా అసలు నీ అట్లంటే ఇట్లంటావు, అట్లంటే ఇట్లంటే ఎట్లయ్యా నీతో చేసేది?
నేను ఇంకా నాకు వద్దంటే వద్దంట, నాకు పది మందిలో నాకు ఇట్లా
ఎట్లో పోతే పోని పోవ, ఎక్కడ ఏమడది.
నాకు అవసరం లేదు, నాకు దుఃఖం వస్తుంది ఎట్లే.
నాదేది బా దిక్కులు కూడా.
అన్నా వాన్న ఎక్కడ బాయ్ మీ చిన్న ఆయన
ఏమ్మా? అత ఒకటి పాయినమ్మా.
నువ్వు మారా
ఎవరికమ్మా?
నీకు కాదు, మీ చిన్న ఆయన కాదు. నేను ఎట్లా దాన్ని అయితే తాళిబట్టి ఇట్లా దిగిపోవాలి, ఇట్లా గాలి ఇట్లా వదిలిపోవాలి కుదరట్టు వాడు నాకు వద్దంటే వద్దు. ఆ బాబా ఆ పొద్దు నేను కట్టుకుంటామంటే వద్దు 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 నేను అని నేను అడ్డపోతుంది. ఆ పొద్దు ఆ పాపే చేసుకుంటా ఉంటే నేను పోయి ఆ బాగా చేసుకుంటా, ఆ మంగళవాళ్ళు శంకరాకు చేసుకుంది నేను.
ఆ,
ఆ పొద్దు ఆ పోటీ పడి నేను నా శాంతమ్మ ఇద్దరు
ఎత్తుకోరా పట్టుకోరా తీరా. ఏ కొంచెం రే ఏ కొంచెం
ఆహా, ఎందుకు?
నిలివి నేను తెలియను, నా వల్ల కాదు. నా ఫోన్లో తిన్నా బొచ్చు నేను.
పోటీ పడి ఇద్దరు. ఏ వద్దు నాకు ఇట్లా చేసేసిన మగాడ నేను ఉండనన్నా. కాదన్నా ఊర్లో వండుకొని అమ్మాయ నువ్వు ఒక్క పొద్దు ఉండమ్మాయ చెరువు మరో వెళ్ళిపోతుంది.
ఆ,
ఇప్పుడు ఒక్క పొద్దులు కదే ఉన్నాయి ఇప్పుడు.
ఆ.
నువ్వు నేను నిట్టగా ఉండానంటే చెరువు మరం అట్లే దొరలాలన్నా.
ఎట్లమ్మా, వాన్ లేదు వంక లేదు ఏంది లేదు, ఊరికేనేనా?
చూడు చూసుకోన్నా మూనాళ్ళు మూనాళ్ళు ఉంటే చాలన్నా మరవ అట్లే దొరుకుతుంది
అబ్బా.
అని మా మా చిన్నాయన వండుకొని అమ్మాయ నువ్వు అట్లా ఒక్క పొద్దు ఉండమ్మా, ఏమీ ముట్టుకోవద్దు, అట్లా మరవ అట్లా దిగనేనమ్మాయ అంటా
ఆ, ఎవరు?
నడిపాను మా చిన్నాయన. నువ్వు ఎట్లా
ఆహా.
ఊరు పెద్ద
సీమావులకు నీళ్లు అట్లా చెరువు కింద రానేనమ్మాయి, నువ్వు ఒక్క పొద్దు నీళ్లు దుంకనే అంటే నేను పోయి మరవలో కూర్చున్నానంటే అట్లే నీళ్ళు అట్లే దుంకేస్తాయి ఇలా గంటకు.
ఆహా.
ఏం తూములు ఎత్తేస్తారేమో.
అంటే మూనాళ్ళు ఉంటే నేను నోట్లో నీళ్లు పోసుకోవంటే నా సౌతే సరే, నా మీద అనుమానం ఉంటే నువ్వు నోట్లో ఊపించుకున్నా నువ్వు నేనేమన్నట్టుంటే నువ్వు నువ్వు కరెంటు పట్టుకో నువ్వు.
ఆ.
మా ఆయన ఎందుకు పట్టుకోవాలరా?
మూడు పొద్దున్నే లేచినాను, ఆరు గలాసులు కాఫీ తాగినాను, ఎనిమిది దవళ్ళు దోశలు తిన్నాను. ఇంకేం ముట్టుకోంటే నా సౌటే సరే ప్రమాణంగా అప్పయ్య
ఆరు గ్లాసులు కాఫీ తాగేసిందంట.
అబ్బా, ఇంకేం కావాలమ్మా, అదేమి నిష్ట అది?
జనాల ముందర చెప్తా ఉండేది నేను. పొద్దు ఇంకా ఆ మూడు ముద్దలు సంగటి ఉంటే ఇంకా చెడిపోతుందని కుర్తిలోకి వేస్తాడు మా వాళ్ళని తీసుకుపోయి మజ్జిగలో కలుపుకొని తింటాయి. ఇంకేమైనా మాట్లాడితే ఇదిగో ఆడవాళ్ళ ముందర నేను ఇంకా అట్లా అబద్ధం చెప్పను నేను.
ఆహాహా.
కేజీ అర్ధ కేజీ చెనిక్కాయలు వేసుకొని బెల్లంలో తింటున్నాడు. ఒక రెండు డజన్ల అంటికాయలు యాభై కాయలు తెచ్చింటే పత్తి మా మా చిన్న కొడుకు, అమ్మయ్యా నువ్వు బాగా పత్యం బాగుండవు అని అవి నోట్లో నీళ్లు పోసుకుంటే నా సౌతే సరే.
ఆ. ఇంకేం కావాలమ్మా, ఏమడది?
ఆ సుదర్శన్ ఇంట్లోకి పిలుచుకుపోయి రామయ్య ఈ పొద్దు చక్కెర పెడతా నీకు అని పిలుచుకుపోయి వద్దు బాగా పుట్టిగా తింటాను ఏమో అని ఉసిమారిపోనని నాకు వచ్చి ఇంట్లోకి వచ్చి తడక తీసేసి బట్టలన్నీ ఇప్పేసి ఏమన్నా కొత్త బట్టలు తెచ్చినాడేమో కడతాడు.
వాని ఫోన్ పడ దిగినారా?
అనుకుంటానన్న అపమానంగా.
ఆ,
ఒక్క పొద్దున టైంలో ఎవరన్నా కొత్త చీరలు తెచ్చినాడేమనుకుంటాడు, తలకాయ పెట్టి దూరుతా ఉన్నాడు దూరుతా ఉన్నాడు వాడు పిచ్చి మారిపోనాని.
ఫోన్ చేసుకోనా?
నాకు వద్దంటే వద్దన్న, నాకు ఇంకా అతగాడు వద్దు నాకు.
ఎట్లా భార్య భర్త సర్దుకొని పోండమ్మా. అయినా అట్లే నువ్వే ఎట్లయితే ఎట్లా?
వద్దు, నాకు అవసరం లేదు, నేను కట్టుకోను,
వాడేరియా
నేను అవసరం లేదు, నేను ఉండను ఉండను.
ఇంకెక్కడ పోతావు?
మంత్రాలు పెద్ద పైన కట్టుకుంటాను పోయి బాగా మంత్రిస్తాడు మధ్యాహ్నం మధ్యాహ్నం.
ఏం పకర్నా?
నీ అక్క మంత్రించి అయిపోయిన కట్టుకొని అమ్మ మడిచేస్తాను నీకు, అట్లే అట్లే పంపించేస్తాను. నమస్కారం స్వామి పేడవల్లవా. రావురా ఎట్లా నువ్వు అప్పుడే ఇట్లా అయిపోతుంది చూడు కుల్లయ్యే. మేము ఎంత బిర్యానీ కరెక్ట్గా రాజీ అయిపోతామా?
ఆ, ఆ, పర్వాలేదప్పా.
అంతే మేము చూడ ఆలుమొగలు కొట్లాట ఊరపుచ్చలు కాట్లాట అంటారు చూడు పెద్దోళ్ళు.
ఆహా, అట్లే ఉందప్పా.
దూరమోళ్ళు అనుకో దూరమోళ్ళు అనుకో ఉంటారు, నలమారాధను డ్రమయంతి పోతా ఉంటారు అనుకో ఉంటారు.
ఆ, సిగ్గులేదు కానీ పోపా.
సిగ్గులేదు కనుక అయిపోయిందా? ఏ ఇంత సన్నది వాడిని ఏంటప్పమ్మ ఓన్ని.
అక్కడ కదా మరి ఆ మైరావణుడు రావణ బ్రహ్మకు మైరావణునికి మాట ఇచ్చాడు. మాట ఇచ్చి ఎవరి చొప్పున రావణ బ్రహ్మ, ఓరే మంత్రి,
వస్తూ ఉన్నానయ్యో,
ఒరే ఘటిక,
ఓ వస్తూ ఉన్నాను వస్తూ ఉన్నాను. నేను నీ మాట నేను కాదన్నానేమయ్యా?
ఓం భద్రకాళి, ఓం పరమేశ్వరి, ఓం మహమ్మాయి కాళికాంబ కాత్యాయిని. ఒరే రెండో మంత్రి సూచీముఖ,
ఏమయ్యో
వచ్చేపడా
వాడేడిరా?
వాడా వస్తూ ఉన్నాడు వస్తూ ఉన్నాడు, అప్పుడు ఇప్పుడు వస్తున్నాడు.
ఒరే ఘటిక,
వస్తాడండి అయ్యా ఇప్పుడే.
ఏం బో
ఫల
ఏపా?
ఏముండారు
మీరొచ్చిన సమాచారము మిమ్మల్ని ఎందుకు పిలవనంపితేనగా ఇదే రాత్రికి వెళ్ళి దండి శాస్త్రములైన రామలక్ష్మణులపైన దండయాత్ర చేస్తున్నాను.
వాడిని ఏందిరా పంచాయతీ?
ఆహా,
ఎవరో మానవులు. సుచిముఖ, ఒరే ఘటిక,
ఏవయ్యా?
ఆ మానవులు చంపడానికి నిన్ను సూచీముఖ ఘటిక మన రావణ పుత్ర మిత్ర మంత్రులెల్లల్ దునిమిరి మానవులిద్దరు ననుచో. ఎవరో రామలక్ష్మణుల పైన మా అన్న వారి భార్యను దొంగలించినప్పుడు దిక్కు తెలియక ఆ రాక్షసుల పైన దాడి చేసిన రాముడు సైన్యము, వానర సైన్యము, ఆ రారాజైనటువంటి వీరుడు రాముడు మన కులబలమంతయు నాశనము చేశాడట రామంత్రులారా.
ఆహా, ఆ తరువాత
వారి భార్య వారి భార్యను దొంగలించాడు మా అన్న రావణ బ్రహ్మ.
ఆ మంచి పని చేశాడు.
ఆ అది తెలుసుకొని మానవుల పైన యుద్ధము చేయడానికి చేతకాక నన్ను పిలిపించుకున్నాడు.
ఆ ఎందుకని?
నేడే యుద్ధము చేయాలి.
ఏమీ యుద్ధమా?
ఆ మీకు ఇష్టమా అభిష్టమా?
ఆహా రాజా, యుద్ధము లేక అప్పుడో ఇప్పుడు ఇప్పుడే పదా నా ముష్టిఘాతము చేతని అందరికీ పడదప్పుతున్నా.
బల మంత్రులు సూచిముఖ
రాజా, యుద్ధములు లేక నా భుజములు తిముర్లు బట్టి ఉన్నవి. అప్పుడో ఇప్పుడో అనుకున్నాం. పద, రాముడెంత లక్ష్మణుడెంత, త్రిమూర్తులైనా మింగుతున్నాను.
హాస్పిటల్
మంత్రులారా, నా భార్య మన్ నా భార్య మాతాంగిని ఈ వార్త నేను చెప్పి వస్తాను. మీరు అంతలో మన పాతాళపురమంతయు దండోరా మ్రోగించండి. మన ఘటిగా.
అలాగేనయ్యా,
సర్లేప్ప, నాకు తెలియలే, అమ్మ మాట విని అక్కడే ఉండేవు.
ఇంక నేను పోయి లేదులే, వెంటనే వస్తాను.
అలాగే పోయిరాపా.
సుజ గట్టిగా ఇంకా పోవుదమా?
ఆ రాపోదాము.
దండోరా మ్రోగింతాం.
ఘటిక సూజముకులు దాటులై ఆ వేళ ఎప్పుడు పరాక్రమందు దాటులై. ఘటిక ఆ ఘటిక సూజముకులు దాటులై ఆ వేళ ఎప్పుడు పరాక్రమందు దాటులై. అట్టహాసములను చేరుతో దేవతలను మిట్టిబడగనున్న వారుతో నాగాస్త్రీ నెలయు శక్తులా చేరినప్పుడు ఏక రావణుని మంత్రులు కటిక సూర్యముఖులు దాటులై.
ఓహో ప్రజలులారా, ఇదే రవసమ్మున పోయి రేపటి మంగళవారి దినమ్మున ఆ యొక్క రామ లక్ష్మణులు కొని వచ్చి మన కాళికాదేవి సమక్షంలో వారి కంఠములు ఖండిస్తాం. మీరెల్లరూ మన పాతాళపురమంతయు ఆ యొక్క పచ్చని తోడముల చేత, ముత్యాల ముగ్గుల చేత, ఆ యొక్క సకల సంపదల చేత ఆ అలంకరించాలని, ఎర్రమట్టి చేత, చున్నపు చేత అలంకరించాలని మహారాజు గారి ఆజ్ఞైనదో. ఒరే ఘటిక, ఇంకా పోదాంరా, మనము కూడా పోయి మా భార్య తిలకంపైన ఆ కాంతను చెప్పి వస్తాను, నేను కూడా పోదాంరా అని ఆ మంత్రులు ఘటిక సూజీముఖులు ఆ పాతాళపురమంతయు దండోరా మృగించిన వారేరి అక్కడ కదా మరి అని.
ఓ ఆ పదా.
అంతటి లంకలో నా వార్తనెల్లా మహిరావుని భార్య మాతాంగిగాంచే.
చిత్తాటికి భావుని భావుని పాడు
ఆ నాళీ శిరోమణి నళినాయతాక్షి యుద్ధములకు పోవా రణభేరీలు. ఆ
ఏరు మార్జాయ్.
ఆ అమ్మా మాతాంగిదేవి, నీ భర్త అప్పుడో ఇప్పుడు వస్తున్నాడు రామ్మా. కంతలారా ఏమి చేతునే ఓ చెలియారో, ఏమి చేతునే, ఏమి చేతునమ్మా ఇటువాలే తాళుదు, ఏమి చేతునమ్మా నా మోకానికి బుద్ధి, నా మోకానికి బుద్ధి, ఏమి చేతునే తూనే తొలుతానే చాను లంకకు పోవా వలదంటే నేను వలదాని చెప్పిన వలదాని నా పలుకులు వినడాయే ఏమి ఏమి చేతునే ఓయమ్మలో, ఏమి చేతునే ఏమి చేతునే ఓరన్నా ఓరన్నా ఏమి చేతునే.
అమ్మా, నా భర్త నాకు చెప్పిపోతున్నాడా లేక చెప్పకయే పోతున్నాడా? అమ్మా, నీ భర్త ఎప్పుడు చెప్పిపోలేదు, అప్పుడు ఇప్పుడు రానే వస్తాడు. అదిగో రణభేరీలు కూడా మ్రోగుతున్నావమ్మా, నీవిటు రావమ్మా.
భళరే మంత్రులారా, కాంతలారా, నా భార్య మాతాంగి ఏతించినదా?
మహారాజా, నీ కోసరమై ఎదురు చూస్తుందప్పా.
ఆ, మీరు నా వెనుక భాగం ఇచ్చేయండి.
అమ్మా రాణిగారు, నీ భర్త రారాజు ఇక్కడికే విచ్చేశాడమ్మా, రామ్మా. వందనము రాక్షసేంద్ర, వందనమా తులిత వైభవ సంద్ర, వందనము రాజచంద్ర. నమో నమో ప్రాణపతి.
దీర్ఘ శుభం భవ. అకల్పవంతురాలవై చల్లగా వర్ధిల్లవే భామా మాతాంగి.
ఎక్కడికి స్వామి మీ ప్రయాణము?
కాంత, నా ప్రయాణ సమస్య నీతో చెప్పిపోవడానికి ఇటు వచ్చినాను. నే చెప్పేద విను. ఓ నారీమణి,
ఓ నారీమణి వినవే, మానకమన దశస్సు పుత్ర.